పేదవాడు రాజకీయంగా, ఆర్థికంగా ఎదిగితే తట్టుకోలేని కాంగ్రెస్ నాయకులు అణిచివేయడంతో పాటు కట్టడి చేయడానికి కుట్రలు చేస్తున్నారని Peddapalli ZP chairperson, BRS MLA అభ్యర్థి పుట్ట మధు అన్నారు. ప్రజా ఆశీర్వాద్ యాత్ర కమాన్పూర్ మండలం కమాన్పూర్ క్రాస్ రోడ్ నుండి గుండారం, పేర్లపల్లి, రోపికుంట, నాగారం, శాలపల్లి, సిద్దపల్లి, కమాన్పూర్ వరకు కొనసాగింది. తన లాంటి వారు రాజకీయంగా ఎదుగుతుంటే అనేక అపవాదాలు వేసి అనగదొక్కుతున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పాలనలో ఏ సామాజిక వర్గానికి న్యాయం జరగలేదన్నారు. ఎమ్మెల్యే పదవిలో ఉన్న వ్యక్తి ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు. ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే ప్రజా సమస్యలపై ఏనాడు పోరాటం చేయలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో MPP Rachakonda Lakshmi, PSCS chairman Inaganti Bhaskar Rao, MPTC Koti Chandrasekhar, sarpanch Neelam Saritha, నాయకులు ఇనగంటి రామారావు, గడప కృష్ణమూర్తి, ఉప సర్పంచ్ భోజరాజ్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి. ఇప్పుడు తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఇవాళ మా అక్క చెల్లెళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది, కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నదనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఉన్నన్ని రోజులు కష్టాలే ఉండే. మన కేసీఆర్ ప్రభుత్వం, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక మంచి పనులు జరిగినాయి, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టుకుంటున్నారు 6 గ్యారంటీ పథకాలని. వాళ్ళేమో తెలంగాణలోనేమో ఈ కాంగ్రెస్ వాళ్ళు గ్యారంటీ పథకాలు అంటున్నారు, కానీ రాహుల్ గాంధీ ఏమో తెలంగాణలో మా పార్టీ రాదు, బీఆర్ఎస్ పార్టీ వచ్చుడు గ్యారంటీ అంటాడు. మరి బీఆర్ఎస్ పార్టీ గ్యారంటీ అయితే వీళ్ళ పథకాలకు ఎక్కడ గ్యారంటీ ఉన్నది? వీళ్ళ పథకాలకు గ్యారంటీ లేదు ఇక. ఎందుకంటే మళ్ళా ముఖ్యమంత్రి కేసీఆర్ అయినప్పుడు ఈ లెక్క నుంచి పథకాలు ఇస్తారు అంటే వాళ్ళకే నమ్మకం లేదు. కనుక ఆ గ్యారంటీ పథకాల గురించి మళ్ళీ వచ్చినప్పుడు చెప్తా. ఇవాళ నేను ఒకటే ఒకటి కోరుతున్నా, ఇంత పెద్దగా అయిన తర్వాత మీ కండ్ల ముందటనే కాంగ్రెస్ పార్టీ నేను కళ్ళతోటి చూస్తుండగానే నన్ను చంపే ప్రయత్నం చేస్తున్నది. కనుక రక్షించుకుంటారా, కాంగ్రెస్ మాటలు విని చంపుకుంటారా? ఇవాళ ఈ కమాన్పూర్లో చర్చ జరగాలి. నాలాంటి వాడిని మీ ముందటనే ఇంత పెద్దగా అయిన తర్వాత ఏ ఆధారం లేకుండా చంపే ప్రయత్నం చేస్తుంటే చూస్తూ ఊరుకుంటే రేపు మన పిల్లల భవిష్యత్తు ఏం కావాలనేది మన గ్రామంలో చర్చ జరగాలని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ, ఎర్రటెండలో కూడా నా కోసం వేచి ఉన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్. ఇప్పుడు నేను